ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం నకిలీ మద్యం గురించి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం గురించి, ఈ రెండూ కూడా పేద మధ్యతరగతి వర్గాలను సర్వనాశనం చేసేటివే. నకిలీ మద్యం మొదటి బాధితులు పేదోళ్ళే, అనుమానం అక్కర్లేదు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం మొదటి బాధితులు పేదోళ్ళే, అనుమానం అక్కర్లేదు. సరే, దీని చుట్టూ రాజకీయ విమర్శలు ఎలాగైనా ఉండనియండి, రాజకీయ విమర్శల కథ కాసేపు పక్కన పెడదాం. మేధావి వర్గం అన్నది ఎక్కడా లేదా? ఆంధ్రప్రదేశ్లో మేధావి వర్గానికి రెస్ట్ ఇన్ పీస్ అని చెప్పేశారా? రాజకీయ అంశాలను పక్కన పెట్టేసి ప్రజాకోణంలో స్పందించే ఒక్కడు కూడా లేడా ప్రస్తుతం? ఒక్కరు కూడా లేరా? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా లేకుండా ఉండి ఉండింటే ఈ మేధావి వర్గంలో ప్రధానమైన వాళ్ళందరూ ఊరు వాడ తిరిగి హరికథలు చెప్పేవాళ్ళు, హరికథలుగా చెప్పేవాళ్ళు. ఇటువంటి అంశాలు ఇందులో పది పర్సెంట్ పేదోళ్ళకు అన్యాయం జరిగే నిర్ణయాల అమలు పరిచేకి చంద్రబాబు గారు కాకుండా వేరే వాళ్ళ ముఖ్యమంత్రిగా ఉండి ఉండింటే ఈ మేధావి వర్గంలో మెజారిటీ వాళ్ళందరూ ఊరు వాడ తిరిగి హరికథల్లాగా చెప్పేవాళ్ళు, హరికథల్లాగా ఇంటింటికి తిరిగి అవసరమైతే సోది చెప్పేవాళ్ళు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు అదే హరికథలు వీళ్ళు చెప్పాల్సి వచ్చినా కూడా ఇంగ్లీష్లో చెప్తారు, ఎందుకంటే ఎవరికి అర్థం కాదు కదా. వీళ్ళు కొన్ని అంశాల మీద స్పందించే తీరు కూడా చంద్రబాబు గారు సీఎంగా ఉంటే ఇంగ్లీష్లో హరికథలు చెప్పినట్లే ఉంటుంది. సీరియస్లీ ఎక్కడా కూడా ఎవరూ స్పందించరు. మళ్ళీ కొందరు గొప్ప గొప్ప నీతులు సూక్తులు చెప్పే వాళ్ళేమో ఉచిత పథకాల గురించి మాట్లాడుతూ ఉంటారు. మహిళలకు ఉచిత రవాణా ఎందుకు, వీళ్ళకి అమ్మఒడి ఎందుకు, వీళ్ళకి అది ఎందుకు, తల్లి తల్లికి వందనం ఎందుకు, ఈ ఉచితాల గురించి, చేపలు పట్టడం నేర్పించాలి, చేపలు పట్టి నోట్లో పెట్టకూడదు, ఇట్లాంటి సూక్తులు భలే భలే నీతులు చెబుతూ ఉంటారు. వీళ్ళ గనపరావు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే పేదలకు జరిగే అన్యాయం గురించి వీళ్ళకి తెలియదు. ఈ మేధావర్గం ఎందుకో నోరు తెరవదు. నకిలీ మద్యం జీవితాలను ఎంత సర్వనాశనం చేస్తుందో వీళ్ళకి తెలియదు. ఈ మేధావులకు అదేంటో అర్థం కాదు. ఈ మిగతా వాళ్ళకి అసలు అది తెలియదు. భలే ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకు సైలెంట్గా ఉంటారో అర్థం కాదు ఈ నిర్ణయాల మీద. మళ్ళీ నీతులు చెప్పేవాళ్ళు లక్ష రూపాయలు బ్యాంకులో కట్టలేదని చెప్పి ఆత్మహత్య చేసుకునే వాళ్ళ మీద నీతులు చెప్పేవాళ్ళు ఎప్పుడూ స్పందించరు. అది ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్ల బ్యాంకులు బలిసినోడికి రద్దు చేసేస్తుంటాయి, లోన్లు మాఫీ చేస్తుంటాయి, వాటి మీద స్పందించరు. పేదలకు ఇచ్చే ఉచితాలు అనే దాని మీదే స్పందిస్తూ ఉంటారు. నీతులు భలే స్పందిస్తూ ఉంటారు. ఇంత కీలకమైన అంశాల మీద ఏరి ఆంధ్రప్రదేశ్లో దివిటీలు పెట్టి వెతికినా కూడా ఏ మేధావనేవాడు కనపడాడు. కనిపించి చెప్పాం కదా, అక్కడ ఎక్కడెప్పుడైనా ఏదైనా వేదిక మీద మాట్లాడాల్సి వచ్చినా ఈ మేధావులందరూ కూడా హరికథలు ఇంగ్లీష్లో చెబుతారు, ఎవడికి అర్థం కాదు కదా. అంటే వాళ్ళ భాష, వాళ్ళ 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 భాష ప్రావీణ్యం, వాళ్ళు ఎంచుకునే లైను, వాళ్ళ కాంటెక్స్ట్, వాళ్ళ కాంటెంట్ అట్లుంటుంది స్పందించాల్సి వస్తే.
అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరంగా ఎవడు ఏ విమర్శలు చేసుకొని కొట్టుకున్నా అపార్ట్ ఫ్రమ్ this politics మాత్రం ఈ మేధావి వర్గం అనబడే వాళ్ళే విలన్లు. ఎవరు మనం మేధావి అనకూడదు, మరీ ముఖ్యంగా కొందరు పనికి మాలిన వాళ్ళను. కనీసం సమాజ శ్రేయస్సు, ప్రజలనే ఎజెండానే లేకుంటే వాడేం మేధావి, వాని మేధావితనం ఎవడికి కావాలి? ఎవడైనా కావచ్చు, వాడేం మేధావి, వాని మేధావితనం ఎవడికి కావాలి? అటువంటి వాళ్ళని మేధావులని చెప్పి కొన్ని కొన్ని అవసరమైన టైంలో మాత్రం కొన్ని పత్రికలు, టీవీ ఛానల్ ఎక్కడ లేని ఎలివేషన్స్ ఇస్తూ ఉంటాయి. వాళ్ళకి మించిన విలన్లు ఈ పత్రికలు, టీవీ ఛానల్, అది వేరే విషయం అనుకోండి. వాళ్ళైనా గుడ్డలు గుడ్డ గుడ్డలిప్పబడి జనం ముందు కనిపిస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ నిజస్వరూపం ఏంది, ఏ పత్రిక ఉద్దేశం ఏంది అని పర్వాలేదు, జనాలు అర్థం చేసుకోగలుగుతారు వాళ్ళు. కానీ ఈ మేధావులు అనబడే వాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు హరికథ తెలుగులో చదువుతారు, మరి కొన్నిసార్లు ఏమో హరికథ ఇంగ్లీష్లో చదువుతారు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళ సీఎం సీట్ మీద ఉంటే హరికథ ఇంగ్లీష్లో ఉంటుంది, వాళ్ళు ద్వేషించే వాళ్ళ సీఎం సీట్ మీద ఉంటే హరికథ తెలుగులో ఉంటుంది. విడమర్చి అవసరమైతే అర్థం కాకుండా రెండు మూడు సార్లు చదువుతారు, రెండు మూడు సార్లు చదువుతారు. నేను నేను పాఠాలు చెప్పేటప్పుడు కానీ అర్థమైందా లేదా అర్థమైందా లేదా అని చెప్పి పదే పదే అడిగి రెండు మూడు సార్లు రిపీటెడ్గా రిపీటెడ్గా చెబుతూ ఉంటే ఎవరైనా, సో వీళ్ళు కానీ అట్లే చదువుతారు. అయితే వాళ్ళు ద్వేషించే వాళ్ళు ఉండాలి. ఇన్ని దారుణాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంటే పొలిటికల్ స్టేట్మెంట్ తప్ప ఒక్కడంటే ఒక్కడు కూడా ఈ దుష్పరిణామాల ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది, రాజకీయాల సంగతి పక్కన పెట్టండి, తర్వాత చూసుకుందరు. ఇటువంటి వాటి ఈ దుర్మార్గమైన నిర్ణయాలు అటు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్కి ఇచ్చేదాని నుంచి ప్రభుత్వం దూరం జరగాలి. ఈ నకిలీ మద్యాన్ని కూకటి వేలతో అణచివేయాలా, జరగాలంటే బెల్ట్ షాపులు మూసేయాలని చెప్పి ఒక్కడు నోరు తెరిచి మాట్లాడు. దరిద్రులు.